తెలుగు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల దైవసమానుడు నందమూరి రామారావు పద్ధతి సందర్భంగా రాయచోడు నియోజకవర్గంలో ఈ బ్లడ్ బ్యాంక్ దాదాపు రెండు వందలు నుంచి మూడు వందల మంది మధ్యలో బ్లడ్ డొనేషన్ ఇచ్చేదానికి ఈరోజు ముందుకు వచ్చారు ప్రజల్లో చెరగని ముద్ర వేసుకొని ప్రజల కోసం బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పోరాడిన వ్యక్తికి ఈరోజు ఘన నివాళి నేర్పిస్తుంది ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళు బతుకున్నంతకాలం మర్చిపోలేని వ్యక్తి నందమూరి తారక రామారావు గారు ఆయన మరొకసారి తలుచుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఆ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు